హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆషాఢం ఆఫర్గా చూపిస్తున్నానండి. ఈ రోజంతా కూడా శారీస్ కలెక్షన్ చూపిస్తాను. ఆషాఢం స్పెషల్ ఆఫర్గా పెడుతున్నాను. ఇది లాస్ట్ టైం మన వీడియోస్లో ఆల్రెడీ అప్లోడ్ అయిన కలెక్షన్ అండి. ఇవి రథం శారీస్ అంటున్నారు, హారం డిజైన్ అని కూడా అంటున్నారు. లాస్ట్ టైం ఫైవ్ హండ్రెడ్కి అప్లోడ్ చేశాను. ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫర్లో ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాను. కేవలం ఫోర్ హండ్రెడ్ మాత్రమే. ఇది వచ్చేసి మీకు కంప్లీట్గా వివింగ్ వస్తుందండి. డిజైన్ చూడొచ్చు. ఇది వచ్చేసి గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. యాక్చువల్గా లాస్ట్ టైం నేను త్రీ సెట్స్ తెప్పించాను టోటల్గా. ఇవే డిజైన్స్లో మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేయించానండి. ఇంకొక త్రీ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా త్వరగా స్టాక్ అవుట్ అయిపోతున్న డిజైన్ ఇది. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇప్పుడు యాక్చువల్గా last time five hundred sale చేశానండి. అప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు కొంచెం ఫీల్ అవుతారు. బట్ ఆషాఢం ఆఫర్స్ ఇవ్వాలనే ఇంటెన్షన్తో పెట్టాను. సో ఇది కాస్ట్ వచ్చి కేవలం నాలుగు వందలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మీ గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్. పైన ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది, కింద ఇలా ఫుల్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. బ్లూ కలర్ మీద మీకు గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇదంతా కూడా చాలా చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటాయి ఇవి వేసుకుంటే. చాలా లైట్ వెయిట్ అండి సారీ అయితే, అసలు చాలా లైట్ వెయిట్, ప్యూర్ జార్జెట్ వస్తుంది. చాలా బాగుంది కాంబినేషన్ కూడా. ఇప్పుడు ఇందులో ఇంకొక ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి navy blue with pink. Next వచ్చి గ్రీన్ విత్ ఎల్లో. మీకు చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి వేర్ చేసిన తర్వాత. ఫుల్ ఆన్ ట్రెండింగ్లో ఉన్న సారీస్ ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో మీరు చూడొచ్చు, యూట్యూబ్లో చూడొచ్చు. వైలెట్ విత్ గ్రీన్ ఓన్లీ నాలుగు వందలు మాత్రమే. Pink with blue, next blue with pink. Only colours six ఉన్నాయండి. బట్ సెట్స్ అయితే త్రీ సెట్స్ ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో త్రీ త్రీ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం నాలుగు వందలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి ఇది ప్యూర్ కలంకారీ శారీ అండి. కలంకారీలోనే డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది లాస్ట్ టైం నేను చూపించినప్పుడు ఇందులో ఉన్న కలర్స్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సింగిల్ కలర్ ఉంది. సో ఇంకా ఆషాఢం ఆఫర్లో పెట్టేశాను. ఇది ఇప్పుడు కేవలం ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. లాస్ట్ టైం సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసామండి. ఇప్పుడు కేవలం ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఇది గ్రీన్ కలర్ వస్తుంది మీకు, ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చి పిస్తా గ్రీన్ వచ్చి కింద మీకు కడ్డీ బార్డర్ వస్తుంది. బ్లౌ శారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది కలంకారీ డిజైన్లో. సో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమేనండి. ఆషాఢం ఆఫర్గా వరలక్ష్మి వ్రతం కది, బోనాలకి ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక సారీ చూపిస్తానండి. ఇది వచ్చి డోలా సిల్క్ సారీ అండి. నేను చెప్పక్కర్లేదు, ఫుల్ ట్రెండ్ అయిన సారీస్ ఇవి ఇవి కూడా మన దగ్గర మొత్తం అన్ని స్టాక్ అవుట్ అయిపోయినాయి. ఇది ఒకటి కూడా సింగిల్ కలరే ఉంది, ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది లాస్ట్ టైం మనం సెవెన్ ఫిఫ్టీకి సేల్ చేసాం, బట్ మీకు ఇప్పుడు ఆఫర్లో సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాం, కేవలం సిక్స్ హండ్రెడ్ మాత్రమే. ఓన్లీ సింగిల్ కలర్ ఉందన్న ఉద్దేశంతో ఆఫర్లో పెట్టేశానండి. Yellow yellow with blue combination వస్తుంది. బ్లౌజ్ కూడా ఇందులోనే వస్తుంది. ఇది ఆల్రెడీ మీకు ఐడియా ఉన్న డిజైన్ కదా, అందుకే నేను ఓపెన్ చేయట్లేదు. మీకు ఓవరాల్గా ఫోటో చూస్తే ఈ విధంగా ఉంటుంది సారీ. ఓన్లీ ఆరు వందలు మాత్రమే. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరికైనా ఏదైనా ఇంకా కావాలి అంటే క్లియర్గా మీకు ఇమేజ్ నేను వాట్సాప్లో పంపిస్తానని మీరు ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఫుల్ ఓపెన్ పిక్ వీడియో పంపిస్తాను మీకు. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు బెనారస్ పట్టు సారీ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు వైన్ కలర్ వస్తుంది. వైన్ కలర్కి కాంబినేషన్ వచ్చి మీకు పైతానీ బార్డర్ వస్తుంది. ఇప్పుడు ఈ బెనారస్ సారీస్ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇది లాస్ట్ టైం మనం నైన్ హండ్రెడ్కి అలా సేల్ చేసామండి. ఇప్పుడు మనం ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి పెడతాం. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ గ్రీన్ కలర్ వచ్చింది. పళ్ళు డబల్ కాంబినేషన్లో ఉందండి, గ్రీన్ అండ్ బ్లూ డబల్ కాంబినేషన్లో ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చి మీకు గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. ఓన్లీ కేవలం కేవలం ఏడు వందల యాభై మాత్రమే. బెనారస్ పైతానీ బార్డర్ సారీ అండి, కేవలం ఏడు వందలు మాత్రమే, సారీ ఏడు వందల యాభై మాత్రమే. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు మెజంతా పింక్ అంటే డార్క్ మెజంతా పింక్ కలర్ వస్తుంది. పర్పుల్ కూడా అనొచ్చు అనుకుంటా. మీకు కావాలంటే ప్రతిదీ నేను వాట్సాప్లో ఇమేజ్ షేర్ చేస్తానండి, ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ ప్యూర్ పట్టు సారీస్ అండి. ఫుల్ శారీ అంతా ఆల్ శారీ మొత్తం వివింగ్ వస్తుంది, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు, మొత్తం వివింగ్ శారీ. గ్రీన్ మీద సిల్వర్ కాంబినేషన్ అండి, green with silver combination. Full ఇలా హెవీ బార్డర్ వస్తుంది. బాటంలో మీకు టాప్లో వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కదా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇది యాక్చువల్గా లాస్ట్ టైం సేల్ చేసినప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టాను, బట్ మీకు ఇప్పుడు ఆఫర్లో కేవలం లెవెన్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది. మీకు పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సిల్వర్ కలర్లో వస్తుంది. ఎస్, బ్లౌజ్ కూడా మీకు సిల్వర్ కలర్లో వస్తుందండి. అలానే బార్డర్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ విత్ సిల్వర్ కాంబినేషన్ అండి. ఇందులో ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉంది. కాస్ట్ ఓన్లీ లెవెన్ హండ్రెడ్ మాత్రమే. ఫోర్టీన్ హండ్రెడ్ సారీ అండి, కేవలం లెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నాను. ప్యూర్ పట్టు సారీస్ మీకు ఇంత బెస్ట్ ఆఫర్లో ఎక్కడ రావు, ఖచ్చితంగా చెప్పగలను. విత్ ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీలో నో కాంప్రమైజ్ అండి. With premium quality only eleven hundred మాత్రమే. ఇంకో కలర్ అవైలబుల్గా ఉందండి, ఇందులో చూపిస్తాను.
నెక్స్ట్ ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. మీరు అనుకోవచ్చు అయ్య బాబోయ్ ఇంత త్రీ హండ్రెడ్ తగ్గించిస్తున్నారంటే వీళ్ళు ఎంత మార్జిన్తో చేస్తున్నారు అని. యాక్చువల్గా అయితే ఇది నేను పడిన రేటు కూడా కాదండి, నాకు పడిన రేటు కూడా కాదు. బట్ ఏంటి అంటే మనం ఆషాఢం ఆఫర్లు ఇవ్వాలి, ప్లస్ మన దగ్గర వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో మాత్రమే ఇస్తున్నాము. యాక్చువల్గా అయితే ఇది నాకు పడిన కాస్ట్ కూడా కాదు, బట్ ఏంటంటే మనం ఆఫర్స్ ఇవ్వాలి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అని చెప్పేసే ఉద్దేశంతో ఇస్తున్నానండి. ఇది కేవలం పదకొండు వందలు మాత్రమే. వైలెట్ కాలర్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి కట్టుకుంటే ఇవన్నీ కూడా. సో ఇంకా ఎవరికైనా ఏదైనా కలెక్షన్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈరోజు కలెక్షన్లో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో నాకు లాస్ట్ వన్ వీక్లో ప్రీవియస్ మంత్స్తో కంపేర్ చేస్తే లాస్ట్ వన్ వీక్లో సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారండి. ఒక వన్ వీక్లోనే hundred to one fifty members వరకు బాగా పెరిగారు. సో బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much each and every one ఇండివిజువల్కి ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను, పేరు పేరు చెప్పలేను కానీ. సో మన సబ్స్క్రైబర్స్ నేను ఏదైనా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ ఆఫర్స్ పెట్టానండి. మీరు అనొచ్చు అదర్ ఛానల్స్లో కూడా ఆఫర్స్ ఇస్తున్నారు కదా మేడం అని, అక్కడ మేబీ సబ్స్క్రైబర్స్ ఎక్కువలో మేబీ ఇవ్వచ్చు మేడం, బట్ నా దగ్గర తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటి నుంచి నేను ఆఫర్స్ ఇస్తూ వచ్చాను. చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే క్లియరెన్స్ సేల్ కూడా పెట్టడం జరిగింది. సో ఇంకా సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ మనం కూడా ఇంకా రెగ్యులర్గా ఆఫర్స్ ఇస్తూ కూడా రావచ్చు. సో చెప్పాను కదండి, థౌజండ్ మెంబర్స్ అయిన తర్వాత గివ్ అవే అనేది ఇస్తాను పక్కాగా. ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా ఏదైనా ప్లాన్ చేస్తానండి, మీరేం తొందరపడద్దు. మనకు ఆన్లైన్ సబ్స్క్రైబర్స్ గివ్ అవే ఇస్తానంటున్నారు, మరి మాకేం లేదా అని అడుగుతారు మళ్ళీని. సో మీకు కూడా ఖచ్చితంగా ప్లాన్ చేస్తానండి. అది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అనేది మీకు క్లారిటీగా క్లియర్గా చెప్తాను. సో చూసారు కదండి, ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. అలానే సబ్స్క్రైబర్స్ని పెంచండి, మీరు ఇన్ఫర్మేషన్ని వీడియోస్ని షేర్ చేసి. Thank you అండి.